మనలో మన మాట.
పూర్వం మన అమ్మమ్మ తాతయ్యలు ఎంత కష్టపడి ఉంటారో నాకు దీన్ని బట్టి అర్థమవుతుంది.
అదేం లేదండి, ఈ రొట్టెలు చేస్తూ మా అమ్మ చాలా కష్టపడింది.
అదేంటంటే నిన్న నైటు ఫుల్ వర్షం పడిందండి. వర్షం పడి కింద నేలంతా నానిపోయింది. నేల నానడమే కాకుండా కట్టెలు కూడా బాగా నానిపోయినాయి. దాంతో మంట మండడం చాలా కష్టంగా ఉంది. అయినా కూడా మా అమ్మ కష్టపడి మంట అయితే వెలిగించింది.
నేను చెప్పాను, ఇంత కష్టపడుతూ ఎందుకమ్మా రొట్టెలు చేస్తున్నావు, ఆల్రెడీ నానింది నేల అని తెలుసు కదా నీకు అని నేను చెప్పాను.
అప్పుడు మా అమ్మ అన్నది ఒకటే, ఇప్పుడు ఉండే జనరేషన్లో మీకు గ్యాస్ అని అవన్నీ ఇవన్నీ చాలా ఈజీ ప్రాసెస్లో వంట చేసుకోవడానికి వీలుగా ఉన్నాయి. కానీ అప్పుడు మేము ఇంత కష్టపడితే కానీ
నోట్లో ముద్ద వెళ్ళేది కాదు అని చెప్పింది మా అమ్మ. నాకు అప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. నిజమే కదా, ఇలాంటి టెక్నాలజీ అప్పుడు లేదు, ఎంత కష్టపడింటే వాళ్ళు ముద్ద నోట్లోకి వెళ్ళేదో అని నాకైతే అర్థమైంది.
పూర్వం మన అమ్మమ్మ తాతయ్యలు ఎంత కష్టపడింటే వాళ్ళు కడుపు నిండా తినింటారో నాకు ఇప్పుడు అర్థమైంది.
నిజానికి చెప్పాలంటే ఇప్పుడు ఉండే జనరేషన్లో ఇంత కష్టపడి మూడు పూటలా తినాలంటే చాలా కష్టమైన పని, అది ఎవరి వల్ల కూడా కాదు.
మన చేతికుండే ఐదు వేలు నోట్లకు వెళ్ళడానికి ఆ రోజుల్లో ఎంత కష్టపడ్డారో చెప్పాలంటే నిజంగా గ్రేట్ అనుకోవాలి నిజంగా.
కానీ
ఎలాంటి టెక్నాలజీ లేకపోయినా ఆ రోజుల్లో మూడు పూటలు కేవలం మూడు పూటలు తినడానికి చాలా కష్టపడేవారు.
ఇప్పుడు ఉండే జనరేషన్లో కేవలం మూడు పూటల తిండి కోసం మాత్రమే కాదు, చాలా వాటి కోసం పరుగులు తీస్తున్నారు. అది దేనికో ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.